హలో ఫ్రెండ్స్, ప్రోమోస్ రెండు వచ్చినాయి. రెండులో ఆదిత్య ఓం గారు, కిరాక్ సీత, మణికంఠ, నైనిక నలుగురు వచ్చారు ప్రోమోలో. ఈ నలుగురు ఎవరెవరు నామినేట్ చేశారు, ఏమెవరు చెప్పారు అనేది మాట్లాడుకుందాం. తర్వాత ఫస్ట్ ఓటింగ్ చూద్దాం. ఓటింగ్లో అయితే ఉన్న ఐదుగురిలో నబీల్ ఫస్ట్లో ఉన్నాడు, నిఖిల్, ప్రేరణ, యష్మి, పృథ్వీ నలుగురు సీరియల్ బ్యాచ్ కాబట్టి వీళ్ళ నలుగురికి కూడా ఓటింగ్ షేర్ అవుతుందో ఏమో తెలియదు, కానీ నిఖిల్ ఓటింగ్ అయితే తగ్గిపోయింది. వాళ్ళకి ఉన్న ఓటింగ్ వాళ్ళ నలుగురు షేర్ అవుతున్నట్టుంది. డేంజర్ జోన్లో మాత్రం యష్మి, పృథ్వీ ఉన్నారు. ఇప్పటికి ఇప్పుడు ఓటింగ్ చూస్తే ప్రేరణ వీళ్ళని కాపాడేటట్టుంది. ఎవరు వచ్చినా ప్రేరణ అగ్రెసివ్ అని అంటున్నారు కాబట్టి ప్రేరణ ఓటింగ్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు సేఫ్ జోన్లో ఉంది ఎవరంటే నబీల్, నిఖిల్ వీళ్ళిద్దరే. ప్రేరణ, యష్మి, పృథ్వీ వీళ్ళ ముగ్గురులో ఎవరైనా వెళ్ళొచ్చు. ఇద్దరైతే మాత్రం ఈసారి డబుల్ ఎలిమినేషన్ అయ్యేటట్టుంది, పోయినసారి లేదు కాబట్టి ఈ డబుల్ ఎలిమినేషన్లో ఇద్దరు కూడా సీరియల్ బ్యాచ్ వాళ్ళే వెళ్ళేటట్టున్నారు. వెళ్తే చాలా దెబ్బ అవుద్ది. అది ఎట్లా అంటారా, ఒకవేళ పృథ్వీ యష్మి వెళ్ళారనుకోండి, పృథ్వీ ఓటింగు నిఖిల్కే పడుద్ది, యష్మి ఓటింగు నిఖిల్కి ప్రేరణకే పడుద్ది. అక్కడ నిఖిల్ ప్రేరణ ఉంటే వీళ్ళిద్దరు ఓటింగ్ వాళ్ళిద్దరికే పడుద్ది, బీభత్సంగా పడుద్ది ఓటింగు, మామూలుగా పడదు. వాళ్ళిద్దరు మరి అంతే కదా, వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ ఓటింగ్ ఇటు పడుద్ది కదా. మరి నిఖిల్ లేనప్పుడు నిఖిల్ ఓటింగ్ కూడా వాళ్ళకి షేర్ అయింది కదా. అట్లాగే నిఖిల్ ప్రేరణ ఉంటే వీళ్ళ ఓటింగ్ వాళ్ళకి షేర్ అవుద్ది. ఇది కూడా వాళ్ళకి ప్లస్ పాయింటే, కే బ్యా సీరియల్ బ్యాచ్కి ప్లస్ పాయింట్ అవుతుంది. అయితే నామినేషన్ టైంలో పాపం వాళ్ళు చెప్పే పాయింట్లకి వీళ్ళకి దిమ్మ తిరిగిపోతుందంటే మనం ఆడేది మనం కరెక్ట్ అనుకుంటున్నాము అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ కరెక్ట్ అనుకుంటున్నారు. బయట ఇలా వెళ్ళిందా, బయట ఇలా అనుకుంటున్నారా అంటే అక్కడ ట్వంటీ ఫైవ్ బై సెవెన్లో ఉన్నదంతా కూడా బయటకు చూపించరు కదా. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ జరిగేది ఇక్కడ ఒక అరగంట ముప్పై ఐదు నిమిషాలు చూపిస్తారు ఎపిసోడ్లో. దాంట్లో మెయిన్ మెయిన్ క్లిప్పింగ్స్ చూపిస్తాడు కానీ అంతా చూపించరు కదా. దాంట్లో వాళ్ళకు అనుకూలమైందే తీసుకుంటారు కానీ బిగ్ బాస్ టీం వాళ్ళు వాళ్ళకు అనుకూలమైంది, వాళ్ళ షోకి ఉపయోగమైంది తీసుకోరు కదా. ఉపయోగపడేదే తీసుకుంటారు. ఆడియన్స్ ఏది ఎక్కువగా చూడగలుగుతున్నారు అనేది వాళ్ళ ఆడియన్స్ నాడిని బట్టి అది తీసుకొని బయటికి ప్రొజెక్ట్ చేస్తారు, వాళ్ళు షో చూపిస్తారు. దాన్ని బట్టి ఆడియన్స్ వాళ్ళ వాళ్ళ ఇష్టమైన కంటెస్టెంట్లకు ఓటేసే విధంగా ప్రేరేపణ వాళ్ళకి కలుగుతుంది. అంతేగాని ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు కరెక్ట్ కరెక్ట్ అనుకున్నది హౌస్లో వాళ్ళు వాళ్ళు అనుకున్నదే తీసుకొచ్చి ఇక్కడ బిగ్ బాస్ బయటకు చూపించరు కదా. వాళ్ళు అనుకున్నది కరెక్ట్ అని బయటకు చూపిస్తే బిగ్ బాస్ షో నడుస్తుందా? అట్లా కాదు కదా. షోకి వాళ్ళకు ఉపయోగపడ్డా తీసుకుంటారు కంటెంట్ అనేది, అంతే కదా. ఇప్పుడు షో కూడా ఉపయోగపడేదాన్ని కాబట్టి ఎక్స్ కంటెస్టెంట్ తీసుకొచ్చి నామినేట్ చేపిస్తారు. నామినేట్ చేయటం వల్ల లాభమా నష్టం అంటే కొంతవరకు లాభం, కొంతవరకు నష్టం. నష్టం అంటే ఇద్దరు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. వెళ్ళినా లాభం ఏంటంటే ఈ ఇద్దరు ఓటింగ్ కూడా ఉన్న ఇద్దరికే పడుద్ది.
వీళ్ళు హైప్లో అవ్వచ్చు. ఇది ఓకే. ఫస్ట్ అయితే నబీల్ ఉన్నాడు, second Nikhil, third Prerana, fourth Yashmi, ఫిఫ్త్లో పృథ్వీ ఉన్నాడు. ఇది వీళ్ళ ఓటింగ్ సరళి. సరే, నామినేషన్ వచ్చేటప్పటికి నైనిక వచ్చి ఏమంటుంది, యష్మి నామినేట్ చేస్తూ, యష్మి ఫస్ట్లో ఉన్న అగ్రెసివ్నెస్ ఏది, ఫస్ట్లో ఉన్న యష్మి ఏది, ఫస్ట్లో ఉన్న ఆట లేదు, ఏమీ లేదు, వేరే ట్రాప్లో ఉన్నావు, వేరే కాన్షియస్లో ఉన్నావు అన్నట్టు నైనిక రీజన్ చెప్తుంది యష్మికి. అక్కడ నిలబడి కూడా ఏదో మాట్లాడుకుంటున్నారు మీరు, ఫ్రెండ్ అంటున్నావు కానీ ఫ్రెండ్ ముసుగులో ద్రోహం చేస్తున్నట్టు మాట్లాడుతుంది. కానీ ఇక్కడ పాపం యష్మి ఏం డిసైడ్ చేసుకోవాలి? ఫస్ట్ ఐదు వారాల్లో అగ్రెసివ్గా మణికంఠ మీద ఎగిరేటప్పటికి అది బయటికి బ్యాడ్గా వెళ్ళి వైల్డ్ కార్డ్స్ వచ్చేసి మణికంఠ ఇట్లా మాట్లాడావు అట్లా మాట్లాడావు అని తగ్గించుకోమనేటప్పటికి పాపం యష్మి తగ్గించుకుంది, అట్లా అరవటం తగ్గించేసింది. అప్పుడు మార్చుకుంది, తగ్గించుకొని కొంచెం పీస్ఫుల్గా అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఫస్ట్ ఉండే యష్మి కావాలంటే ఇప్పుడు యష్మి ఏది డిసైడ్ చేసుకోవాలి? ఫస్ట్ ఉండే యష్మినే బయటికి తీసుకురావాలా, లేదంటే వైల్డ్ కార్డ్స్ వచ్చి చెప్పినప్పుడు మార్చుకున్న యష్మినే కావాలా? అయితే ఇక్కడ పాపం యష్మి డిసైడ్ చేసుకోలేక బుర్ర బీక్కుంటుంది. ఎవరు వచ్చినా కానీ ఏం చెప్తున్నారంటే, నువ్వు ఫస్ట్ ఉన్న యష్మి అట్లా అగ్రెసివ్నెస్ కాకుండా ఆట అదే విధంగా ఆడుతూ ఇప్పుడున్న ట్రాప్ ఫీలింగ్స్ అనేవి, ట్రాప్లు అనేవి పక్కన పెట్టమని వాడు సలహా. ఈ ట్రాప్లో ఈ ఫీలింగ్స్లో ఇది దీని మీద దృష్టి పెట్టేసి, నిఖిల్ మీద దృష్టి పెట్టేసి నీ ఆట పోగొట్టుకుంటున్నావు, నీకున్నటువంటి బయట ఉన్నటువంటి ఆడియన్స్ ఫాలోయింగ్ని పోగొట్టుకుంటున్నావు, నీ ఆటే లేదు, ఎక్కడెక్కడో కనపడుతున్నావు, అసలు యష్మి ఎక్కడైనా ఎత్తుకోవాల్సి వస్తుంది మేమంటుంది నైనిక. యష్మి ఎక్కడ ఎక్కడైనా హౌస్లో ఎతకాల్సి వస్తుంది మేమంటే ఎక్కడ ఉంటున్నావు, ఉంటే నిఖిల్ పక్కన లేదన్నట్టు నైనిక చెప్తుంది. పాపం యష్మికి అయితే కొంచెం ఇది దెబ్బే, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూడా ఫీలింగ్స్ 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 ఈ ఫీలింగ్స్ తోటే ఇది అయిపోతున్నావు అని చెప్తున్నారు. యష్మి ఏం మాట్లాడా తెలియట్లేదు పాపం, ఏం తెలియట్లేదు కానీ ఏడ్ చేస్తుంది. ఎందుకంటే ఫీలింగ్స్ ఉందంటే అదొక ఇద్దరి వైపు తప్పు ఉంది, నిఖిలే కాదు కానీ యష్మి తప్పు, ఇద్దరి వైపు తప్పు ఉంది. యష్మి ఫీలింగ్స్ చెప్పినప్పుడు నిఖిల్ ఎదురుగా నాకు ఆ ఫీలింగ్స్ లేవని చెప్పకపోవడం తప్పు, కానీ అక్కడ ఇద్దరికీ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ని వీళ్ళ అమ్మ వచ్చి దూరం చేసింది నిఖిల్కి, యష్మిని దూరం పెట్టమని. వాళ్ళ నాన్న వచ్చి ఏం చేసాడు, అమ్మని బ్యాడ్గా వెళ్ళిపోతుంది బయటికి, అది సరి చేసుకోమని చెప్పాడు. వీళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పిన దాన్ని బట్టి నిఖిల్ ఇప్పుడు రివర్స్ అయ్యి నాకే ఫీలింగ్స్ లేవు, నేను ఎప్పుడు అలా చేయలేదు అని అంటున్నాడు. కానీ మరి ఫీలింగ్స్ లేవు అనేది మనం చూసేవాళ్ళకి మనకు అర్థమవుతుంది కదా. అమ్మ యష్మి ఏమంటుంది, ఫీలింగ్స్ లేకుండానే నాతో అట్లా బిహేవ్ చేసావా అన్నట్టు మాట్లాడుతుంది. అది కూడా కరెక్టే కదా. ఇద్దరు వైపు తప్పు ఉంది, ఇద్దరు వైపు తప్పు ఉంది, ఇద్దరు కూడా సరి చేసుకోవాలి. వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్టు ఆటలో నిమగ్నం అయ్యి దృష్టి ఆట మీద పెట్టమని ఇప్పుడు వచ్చేవాళ్ళు చెప్పే సలహా యష్మి నైనిక చెప్పింది. నైనిక మళ్ళీ ఇంకేమన్నా నామినేట్ చేసిందంటే, నబీల్ని నామినేట్ చేసింది. నామినేట్ చేస్తే ఏం చెప్తుంది, నాతో ఏం చెప్పావు, షేర్ లెక్క ఆడుతున్నావు, షేర్ లేదు ఏం లేదు, షేర్ అది కనపడనే కనపట్లేదు, బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు, వాళ్ళ గ్రూపులోనే ఎక్కువగా ఉంటున్నావు, అంటే పేరు చెప్పలే, వాళ్ళ గ్రూపులో ఎక్కువ ఉంటున్నావు, నువ్వు కప్పు కోసం వచ్చావా, బ్యాక్ బిచ్చింగ్ చేయడానికి వచ్చావా, గ్రూప్ ఫామ్ చేయడానికి వచ్చావా అని అడిగింది నైనిక గ్రూప్ నబీల్ని. చాలా బాగా అడిగింది. ఇప్పుడు ఫస్ట్లో ఏమన్నాడు, మా నైనికతోటి నేను షేర్గా వచ్చాను, కప్పు తీసుకెళ్ళడానికి వచ్చాను, షేర్ లెక్క ఆడుతాను. మొన్న నా అన్న కూడా వచ్చి షేర్ అన్నాడు, ఆయన బోలే గారు కూడా వచ్చి షేర్ మా షేర్ అన్నాడు. మరి షేర్ ఎక్కడ కనపట్లేదుగా, మనం చెప్పేది వాళ్ళు చెప్తున్నారు, షేర్ కనపట్లేదు, గ్రూప్గా ఉంటున్నాడు. నబీల్ ఇమేజ్ని పాపం పాడు చేసుకున్నాడు వాళ్ళ గ్రూప్లో కూర్చుంటా. ఇప్పుడు నబీల్కి ఏంటంటే ఆలోచన ఉంది, తెలివిగా ఆడగలడు, కానీ ఎవ ఏం మాట్లాడితే ఏమైద్ది, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు అదే అంటున్నాడు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, నేను మాట్లాడితే ఏమవుద్ది అన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ అది కరెక్ట్ కాదు కదా. ఆడు నువ్వు కరెక్ట్గా ఉంటే గౌతమ్కి ఎందుకు అంత ఓటింగ్ పడుద్ది అని అడుగుతుంది నైనిక. నువ్వు కరెక్ట్గా ఆడకపోవడం వల్లే కదా గౌతమ్ ఆ రేంజ్లో ఓటింగ్ పడింది. వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఈ రేంజ్లో ఓటింగ్ పెంచుకోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. కానీ గౌతమ్ ఆటకు కానీ వీళ్ళు గౌతమ్ పెట్టే టార్చర్కి కానీ గౌతమ్కి ఆ రేంజ్లో ఓటింగ్ పడింది. నువ్వు కరెక్ట్గా ఆడపోబట్టే కదా గౌతమ్కి ఆ రేంజ్లో ఓటింగ్ పడి వాళ్ళతో పోటా పోటీగా టాప్ ఫైవ్లో పెట్టేశారు వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా. ఆ పెట్టినందుకు కుళ్ళుకుంటున్నారు. పెట్టినందుకు కుళ్ళుకోవడం పక్కన పెట్టి మనం ఏం తప్పులు చేస్తే ఆ స్టేజ్కి వెళ్ళలేదు, మనల్ని పెట్టలేదని ఆలోచించట్లేదు వాళ్ళు. గౌతమ్ ఎందుకు వెళ్ళాడు, గౌతమ్ ఎందుకు వెళ్ళాడు, మా అమ్మ ఎందుకు పెట్టింది గౌతమ్ ప్రేరణ, ఆ జుట్టు పెట్టుకోవడం పక్కన పెట్టి మణికంఠ ఎందుకు సేవ్ అవుతున్నాడు, మణికంఠ ఎందుకు సేవ్ అవుతున్నాడు ఇది ఆలోచించారు. కానీ మన వల్ల ఏం తప్పు జరుగుతుంది, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము, మనం బిహేవ్ బయటకు ఎలా వెళ్ళింది, మనం సరి చేసుకుంటూ అది ఆలోచించట్లేదు. అప్పుడు ఆలోచించట్లేదు, ఇప్పుడు ఆలోచించట్లేదు. ఇప్పుడు గౌతమ్కి ఎందుకు టాప్ ఫైవ్లో పెట్టారు, అంత ఓటింగ్ ఎందుకు వచ్చింది, ఎప్పుడు వెళ్ళిపోయేవాడు కదా అని ఈ ఆలోచన తప్పితే మనలో ఏమైనా ఫాల్ట్స్ ఉన్నాయేమో మాట్లాడుకుందాం. ఒకవేళ ఇప్పుడు కనుక ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేయకపోతే ఇవన్నీ వాళ్ళకి తెలియదు, వాళ్ళు చేసేది కరెక్ట్ అనుకుంటారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు, వాళ్ళ బళ్ళని వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళని మార్చడానికో లేకపోతే నిఖిల్ని లేపటానికో, నిఖిల్ లేపడం ఎలా లేపుతారు అంటే వీళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారంటే మాత్రం వాళ్ళ ఓటింగ్ ఖచ్చితంగా నిఖిల్కే పడుతుంది, నిఖిలే టాప్లో ఉంటాడు, ఎవరు నామినేషన్కి వచ్చినా నిఖిలే టాప్లో ఉంటాడు. అట్లా నిఖిల్ లేపడానికి కూడా ఒక అవకాశం ఉంది, చేయడానికి కూడా చేసినట్టు కూడా ఉంది ఒక అవకాశం. అది ఎవరు వచ్చినా మార్చుకోమని చెప్తున్నారు కాబట్టి వాళ్ళు మార్చుకుంటే బాగుండిద్దని మనం కోరు కోరుకుందాం. మరి నబీల్ కూడా కొంచెం పాత నబీల్ వచ్చి ఆట ఆడితే ఇంకా బాగుండిద్ది. యష్మి మాత్రం మొదట్లో ఉన్న యష్మి కావాలని నైనిక కోరుకుంటుంది, మరి మొదట్లో ఉన్నప్పుడు ఉంటుందా లేదనే చూద్దాం. కిరాక్ సీత వచ్చింది. కిరాక్ సీత ఏమొచ్చి అంటుంది, యష్మి మొదట్లో నీతో మాట్లాడాలంటే మాకు భయం వేసేది, నామినేషన్ టైంలో నిన్ను నామినేట్ చేస్తే మమ్మల్ని ఎక్కడ ఇది చేస్తావని మాకు భయం వేసి మిమ్మల్ని నా నిన్ను నామినేట్ చేసేవాళ్ళం కాదు మేము, అట్లా భయపడేవాళ్ళము. మరి అటువంటి యష్మి ఏమైంది ఇప్పుడు? నువ్వు ఆ ఫీలింగ్స్లో ఉన్నావు, కానీ నిఖిల్ నువ్వు తెలివిగా, నిఖిల్ అంటుంది, నువ్వు తెలివిగా ఆమె ట్రాప్లో పెట్టి ఆమె గేమ్ అంతా పాడు చేసావని నిఖిల్ అంటుంది కిరాక్ సీత.
యష్మిని ట్రాప్లో పెట్టి షేమ్ యష్మి గేమ్ అంతా పాడు చేసాడంట. యష్మి బాగా ఆడేది, నువ్వు వాళ్ళని పెట్టాను నిఖిల్ అంటున్నాడు, చిన్న పిల్లేం కాదు కదా నేను ట్రాప్లో పెట్టి నీకు ఆడకుండా చేయటానికి అని నిఖిల్ అంటున్నాడు. పాపం నిఖిల్ ఫేస్లో అయితే చాలా బాధ కనిపిస్తుంది కళ్ళల్లో చూస్తుంటే, అంతా వచ్చి పాయింట్ అవుట్ చేయడం ఇదంతా కూడా అంటే మార్చుకోమనలే కానీ అని కిరాక్ సీత అడుగుతుంది. ఇప్పుడు ఎవరు అడిగినా కానీ ఎవరు చెప్పినా కానీ వాళ్ళు పాజిటివ్గా చెప్తున్నారు, వాళ్ళు సలహాలు చెప్తున్నట్టే. మళ్ళీ ఏమంటుంది, ఎగ్ దోశ నిఖిల్ ట్రాప్లో పడకు, నీ ఫీలింగ్స్ పక్కన పడేసేయి యష్మిని, నీ ఫీలింగ్స్ అంటే మళ్ళీ నిఖిల్ అంటుంది ఏమో పాపం ఫీలింగ్స్ చూపిస్తుంది కదా, ఏం తిరిగి ఫీలింగ్స్ చూపిస్తే ఏమవుతుంది నిఖిల్, నువ్వు ఆమె నేర్పించేసావు అన్నట్టు మాట్లాడుతుంది. అసలు అక్కడ ఫీలింగ్సే లేవని యష్మి అంటుంది. అదంటే కళ్ళ వచ్చిందంట, కల్లో ఆమెకేదో నిఖిల్ మీద కళ వచ్చిందంట, ఆ కళ ఫీలింగ్ అంట అది, అంతేగాని ఒరిజినల్ ఫీలింగ్ కాదు అది, కళ ఫీలింగ్ అంట అది. అది ఇప్పుడు చెప్తున్నారు కళ ఫీలింగ్ అని. కళ ఫీలింగ్ అని రోహిణి కూడా తెలియదు పాపం, అదే రోహిణి బాధపడుతుంది, నాకు కూడా చెప్పలేదని ఇది ఆ సోదని చెప్తున్నారు కానీ కళ్ళని చెప్పలేదు నాకు అన్నాడు. ఈ కళ ఫీలింగ్ ఏంద్రా బాబు, ఈ కళ ఫీలింగ్ తీసుకెళ్ళి షో అంతా పెట్టి వాళ్ళ ఆటనే పాడు చేస్తుంది కళ ఫీలింగ్ ఏందో తొక్కలో ఒక ఫీలింగ్ అని. సీత మాత్రం ఫీలింగ్ తీసేసి నువ్వు ఆటలో ఉండు, ఫస్ట్లో యష్మి ఎలా ఉందో ఇప్పుడు నాకు అలా కావాలి, అలా ఆడాలి, నేను చూడాలి అని కిరాక్ సీత యష్మి నామినేట్ చేసింది. సీ ప్రేరణ నామినేట్ చేస్తే ఏం చెప్పింది, మెగాచీఫ్ మళ్ళీ అవుతావా అని అడిగింది. అంటే నేను అవను అంటది. ఎందుకు అవ్వు అంటే వామ్మో నేను కావను అంటది. ఎందుకంటే నీవు మెగా చీఫ్ అయ్యి నీ అంతలాగా ప్రవర్తించావు, నువ్వు నీ అంతలాగా అందరిని కూడా హుకుం జారీ చేస్తా అలా ప్రవర్తించావు నువ్వు. ఒక ఉదాహరణకి ఎగ్గు దోశ వేసుకుంటా అన్నాడు నిఖిల్, నిఖిల్ నిద్రించి కొట్టింది ఎగ్గు దోశ వేసుకునేకుండా. సీతాఫలం ఇది చెప్తుంది సీత, ఇది ఉదాహరణ కూడా, గౌతమ్ సీతాఫలం తిన్నందుకు సిగ్గులేదని అడిగావు, ఏ మాటలు మాడితే ఆ మాటలు వదిలేస్తున్నావు, అవి బయటికి ఎలా వెళ్తున్నాయి, పెద్ద మాట సిగ్గులేదనే మాట, అది బయటికి ఎలా వెళ్తుంది. తర్వాత పని దొంగ అంటున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగా క్లియర్గా అడుగుతున్నాడు. క్లియర్గా అడిగేసింది సీత, పని దొంగ అంటున్నావు, ఇవన్నీ చాలా కరెక్ట్, బయటికి ఎలా వెళ్తున్నది ఆలోచించుకోండి కొంచెం. నీకు సీ నువ్వు నియంతలా ప్రవర్తిస్తే వీళ్ళని ఓటింగ్ కూడా చేజ నీ ఆటను చేతిలో నుంచి చేజారిపోయే అవకాశం కూడా ఉందని సీత చెప్పింది. మన ఆదిత్య ఓం గారు వచ్చారు. ఆదిత్య ఓం గారు వచ్చి ఏం చెప్తున్నాడంటే, ప్రేరణ గ్రూప్ గేమ్ మానుకో, బయాస్గా ఉండడం మానేసేయి, యష్మిని ఎందుకు నామినేట్ చేయడం లేదు, నవీన్ని మణికంఠ బయటకు నడుస్తుందని. ఇక్కడ ఆదిత్య గారు ఎంత అబ్జర్వ్ చేశారంటే ఉన్నప్పుడు కూడా నబీల్ మణికంఠ కలిసి ఉన్నారని వీళ్ళ మైండ్ అంతా కూడా వాళ్ళిద్దరి మీద డైవర్ట్ చేశారు. ఆడియన్స్ మైండ్ అంతా కూడా డైవర్ట్ చేసి మణికంఠను పంపించాలి, నబీల్ని పంపించాలి, ఇదే ఆలోచనతో ఉండేవాళ్ళు, ఇదే మాట్లాడుకునేవాళ్ళు గ్రూప్గా ఉండి. ఆదిత్య గారు అదే చెప్తున్నాడు, ఇప్పుడు నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, బయాస్గా ప్రవర్తిస్తున్నావు అంటే వాళ్ళు నామినేట్ చేసుకోరు కదా, అది ఎవరు అడగట్లేదు. ఇప్పుడు మనం ఎన్నిసార్లు వీడియో చేసినా వాళ్ళని నామినేట్ చేసుకోవట్లేదు, సేవ్ చేసుకున్నా అని చెప్తూనే ఉన్నాం కదా. మణికంఠ నబీ మణికంఠని నబీల్ వైపునేమో వాళ్ళిద్దరిని తిప్పింది. మణికంఠ నబీల్ని కూడా మణికంఠని అటెండ్ చేసేసారు మాటలతో చెప్పి. అటు మణికంఠ బయటికి వెళ్ళిన దాకా కూడా అట్లా వాదిస్తూనే ఉండారు, నడిపిస్తూనే ఉండారు. అందరికీ తెలుసు ఎవరు నమ్ముతారు మిమ్మల్ని అంటే, మేము గ్రూప్ గేమ్ ఆడట్లేదు, నేను సింగిల్గా ఆడుతున్నాను అంటే ఎవరు నమ్ముతారమ్మా మీరు చెప్తున్నారు, కానీ మీరు చెప్తే ఇక్కడ సరిపోయింది, బయట జనాలు నమ్మట్లేదు, బయట జనాలు అలా అనుకోవట్లేదు అంటే వాళ్ళ నోట్లో మాట రావట్లేదు. ఏం మాట్లాడతారు? గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, అది నా హండ్రెడ్స్ అందరికి కనిపిస్తూనే ఉంది, మేము ఆడట్లేదు అంటే తెలియదు కదా. గ్రూప్ గేమ్ అనేది బట్ట బయలైపోయింది. నిన్న నామినేషన్లో కూడా గౌతమ్ చెప్పాడు కాబట్టి దాంతో బయటకు వచ్చేసింది. తర్వాత ప్రేరణ యష్మి నామినేట్ చేసి ఏం చేశాడంటే తప్పులు చేసే వాళ్ళని వదిలేసి చిన్న చిన్న తప్పుల్ని భూతద్దంలో చూసి నామినేట్ చేస్తున్నావు. తప్పులు ఎవరు చేయట్లేదా? నిఖిల్ చేయట్లేదా? పృథ్వీ చేయట్లేదా? వాళ్ళందరిని వదిలేసి చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళని మైక్రోస్కోప్లో చూస్తున్నావు, నువ్వు అసలు కనపట్టలేదు. మెగా చీఫ్ అవ్వడానికి ప్రయత్నం అంటే ఆదిత్య గారిని మెగా చీఫ్ అవ్వడానికి నువ్వు ప్రయత్నం చేయట్లేదు, నువ్వు అసలు అక్కడ హౌస్లో కనపడట్లేదు నామినేట్ చేసింది యష్మి. అదే ఇప్పుడు అడుగుతున్నాడు, నువ్వు మెగా చీఫ్ అవ్వడానికి ప్రయత్నం చేసావా? అసలు చేయట్లేదు. నువ్వు ఆట ఆడుతున్నా ఆడ కూడా ఆడట్లేదు, హౌస్లో అసలు కనిపించనే కనిపించట్లేదు అని సేమ్ యష్మి ఏ రీజన్ అయితే ఆదిత్య గారు చెప్పిందో అదే రీజన్ తీసుకొచ్చి ఇప్పుడు ఆదిత్య గారు యష్మి చెప్పారు, మీరు ఆడట్లేదు మేము ఒంటరి అంటే బయట నమ్మరమ్మా, బయట జనాలకి అంత అర్థమైపోయింది కాబట్టి ఇకనైనా మార్చుకొని ఆడుకోమని ఒక సలహా ఇచ్చాడు. తర్వాత మణికంఠ బాస్ వచ్చాడు. మణికంఠ కోసం నిన్న లైవ్లో నేను hotstar లో చూస్తున్న కింద కామెంట్లు మణికంఠ కోసం వెయిటింగ్, మణికంఠ వెయిటింగ్ అని చాలామంది మాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది మణికంఠలో మేము చూడము, మణికంఠ జెన్యున్గున్నాడు అని చాలామంది కొంతమంది చూడటం కూడా మానేశారు. అట్లాంటి మణికంఠ ఇప్పుడు ఎంటర్ అయ్యాడు లోపలికి. వచ్చి లోపల ఏం చేశాడు? నబీల్ నామినేట్ చేశాడు, నిఖిల్ నామినేట్ చేశాడు. నబీల్కి ఏమని చెప్పాడు? నబీల్ నువ్వు అప్పుడున్న నబీల్ ఫస్ట్ ఒకటి రెండు వారాల్లో ఉన్న నబీల్ ఇప్పుడు లేడు. తర్వాత నబీల్ ఏం మాట్లాడతాడు, ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడట్లేదు, ఇంకోటి సాక్రిఫైస్ చేస్తున్నావు, ఇంకోటి నీ కోసం నువ్వు ఆడట్లేదు, ఎవరి కోసం ఆడుతున్నావు అని చెప్పాడు. అంటే ఫస్ట్లో మణికంఠ దగ్గర కూర్చొని మణికంఠ మాట్లాడుతూ ఆడియన్స్ వైపు దృష్టి పని లేకుండా మణికంఠకి ఏం చెప్పేవాడు, ఆడ మధ్య మాట్లాడుకున్నాడు, మధ్యకి వెళ్ళకు, నీకెందుకు ఊరుకో, సైలెంట్ ఊరుకో అట్లా చెప్పేవాడు. మణికంఠ అట్లుండేవాడు కదా, వెళ్ళిపోయేవాడు, వెళ్ళిపోయి మాట్లాడేసేవాడు. నామినేట్ చేసేటప్పుడు కూడా గట్టిగా మాట్లాడేవాడు. అదే చెప్తున్నాడు, నన్ను కూడా అట్లాగా ట్రాప్ చేసావు నువ్వు, అది ఇప్పుడు కరెక్ట్ కాదు, చివరికి వచ్చేసావు, నాలుగు వారాలే ఉంది, నువ్వు కప్పు గెలవడానికి వచ్చావు కాబట్టి ఇవన్నీ ఎందుకు చేయట్లేదు, నువ్వు ఎందుకు నామినేట్ చేయట్లేదు అంటే, లేదు నేను నామినేట్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా నామినేట్ చేసేస్తున్నారు వేరే వాళ్ళు అంటే, ఇంకా మిగిలిన వాళ్ళు లేరా, నువ్వు అసలు నామినేషన్లోకే రావట్లేదు, నామినేషన్లోకి రాకుండా ఉండడానికి వాళ్ళని సేఫ్ గేమ్ ఆడుతూ వాళ్ళని బుజ్జగిస్తూ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావు నువ్వు, నామినేషన్కి రావాలి, నువ్వు బాగా ఆడాలి అని చెప్తూ, అంటే ఒకళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు మనం వెళ్ళటం ఎందుకు ఊరుకున్నా అంటే అదే తప్పు, అదే తప్పు, వెళ్ళాలి, మాట్లాడాలి, ఓ నోరు ఓపెన్ చేయాలి, బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు, ఇక్కడ మాట్లాడి అక్కడ మాటలు మాట్లాడుతున్నావు, ఆ బ్యాచ్ బ్యాక్ బిచ్చింగ్ మానేసేయి, నువ్వు షేర్లే కాడు, నువ్వు గెలుస్తావు, కప్పు కొడతావు, నేను ఒక ఫ్రెండ్గా అడ్వైజ్ చేస్తున్నా అంటే మణికంఠ చెప్పేదానికి వాళ్ళు ఎవరు జవాబు ఎదురు తిరిగి చెప్పట్లేదు. ఎందుకంటే మణికంఠ ఇక్కడ చూసి వెళ్ళాడు వాళ్ళని, బయట కూడా చూశాడు కాబట్టి యాక్సెప్ట్ చేశాడు. నిఖిల్ని ఏమన్నాడంటే, నిఖిల్ నువ్వు ఆటలో ఒక విధంగా ఉంటున్నావు, హౌస్లోకి వెళ్ళాక ఒక విధంగా ఉంటున్నావు, ఇది నిఖిల్ అని నిజమని నమ్మాలా, లోపల ఉండే నిఖిల్ నిజమని నమ్మాలా, ఏ నిఖిల్ నిజమని మేము నమ్మాలి, ఏ నిఖిల్ నమ్మాలి? అక్కడ ఎమోషన్ చూపిస్తున్నావు, ఇక్కడ గేమ్లోనే అగ్రెసివ్నెస్ చూపిస్తున్నావు, ఏది కరెక్టు, ఏ నిఖిల్ కరెక్టు? లోపలేమో సేఫ్ గేమ్ ఆడుతున్నావు, ఇక్కడేమో బాగా కప్పు కొట్టాలనే ఉధృతతోటి ఆకాంక్షతోటి కోరికతోటి ఆడుతున్నావు. మరి అదే కప్పు కొట్టాలనే కోరిక హౌస్లో కూడా చూపించాలి కదా, హౌస్లో ఎమోషన్లో ఉండాలి కదా. హౌస్లో సేఫ్ గేమ్ ఆడుతున్నావు, వాళ్ళ మాటలు చెప్తూ సేఫ్ గేమ్ ఆడుతున్నావు, కానీ హౌస్లో కూడా అదే అగ్రెసివ్నెస్, అదే బాడీ లాంగ్వేజ్, అదే మాట తీరు ఉండాలి కదా. నువ్వు కప్పు కొట్టాలనుకున్నప్పుడు అదే ఆలోచనతో అన్ని విషయాల్లో అన్నిట్లో కూడా అదే ఉండాలి కదా. ఏదన్నా నమ్మాలి మేము? వేరు వేరు ట్రాప్లోకి వెళ్ళిపోయి నువ్వు నీ భవిష్యత్తును నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ ట్రాక్ తీసేయి. నేను ఫ్రెండ్గా నేను సలహా ఇస్తున్నాను, ఇది బయటికి నీకు నీకు మంచిది కాదు. నువ్వు ఇట్లా డబుల్ గేమ్ ఆడటం వల్ల అది నీకే లాస్ అవుతుంది. ఆడియన్స్ ఏ దేని కొట్టేయాలనేది కూడా డిసైడ్ చేసుకోలేకపోతారు, దానివల్ల నువ్వే లాస్ అవుతావు. కాబట్టి ఈ డబుల్ గేమ్ తీసేయి, మాస్క్ తీసేయి, ఒకటే ఎమోషన్ అగ్రెసివ్ రెండు పెట్టేయి. ఎమోషన్ తోటి సేఫ్ గేమ్ ఆడి వాళ్ళని బుజ్జగిస్తూ నామినేషన్లో రాకుండా చేసుకోవాలని ఏదో వాళ్ళకు మాట వీళ్ళకు మాట చెప్పడం చేయొద్దు. నాలుగు వారాలు వచ్చేసింది, ఈ నాలుగు వారాల్లో నువ్వేంటనేది ఆడియన్స్కి క్లియరెన్స్ ఇవ్వు. అగ్రెసివ్నెస్లో ఉన్న నిఖిల్ కరెక్టా, ఎమోషన్లో ఉన్న నిఖిల్ కరెక్టా అనేది మాకు క్లియరెన్స్ ఇవ్వు. బాగా ఆడు, ఎమోషన్ పక్కన పెట్టేసి ఇక్కడ కనెక్షన్లో పెట్టుకోవడానికి రాలేదు, నువ్వు గేమ్ ఆడటానికి వచ్చావు అన్నాడు మణికంఠ. దానికి అసలు మన నిఖిల్కి మాటలేదు. కనెక్షన్ కోసం వచ్చావు ఇక్కడికి, మనం ఎప్పుడు చెప్పేది అదే కదా, కనెక్షన్ కోసం వచ్చారు ఆట ఆడటానికో దేనికి వచ్చారు వీళ్ళు అనుకుంటున్నాం కదా. అదే వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పేది, కనెక్షన్లు పక్కన పెట్టండి, ఫీలింగ్లు పక్కన పెట్టండి, కప్పు కోసం ఆడండి, గెలవడానికి ఆడండి, ఆడియన్స్ మనసు గెలుచుకోండి అని అందరూ చెప్పేది అదే, ఆడియన్స్ కోరుకునేది కూడా అదే. కాబట్టి వీళ్ళు మాట్లాడుకోండి. మణికంఠ చెప్పింది కూడా యాక్సెప్ట్ చేశారు, ఎదురువాదన లేకుండా యాక్సెప్ట్ చేశారు. మరి మానుకుంటారా? ఇక నుంచి సేఫ్ గేమ్ ఆడకుండా ఓపెన్ అయ్యి మాస్కులు తీసేసి ఆడతారనేది మనం చూడాలి. ఇక్కడైతే కీలక పాయింట్ మన గౌతమ్ని అన్నందుకే ఎక్కువగా నామినేట్ చేశారు, గౌతమ్ టార్గెట్ చేస్తున్నారు సీతాఫలం తిన్నందుకు అని. మన ఆదిత్య గారు ఏమన్నాడు, గౌతమ్ని దొంగ అన్నావు, పని దొంగ అన్నావు, దేంట్లో పని దొంగ గౌతమ్? నువ్వు మెగా చీఫ్ అయితే నోటికి ఏదో వస్తుంది అనేస్తావా, మాటలు వదిలేస్తావా, దేంట్లో పని దొంగ? ఆ నబీల్ దగ్గరికి వెళ్ళి ఇన్మెచ్యూర్డ్ అన్నావు, ఇన్మెచ్యూర్డ్ అన్నప్పుడు నబీల్తో చెప్పాలి కానీ నువ్వు కెమెరాల దగ్గరికి వెళ్ళి జనం దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి ఇన్మెచ్యూర్డ్ అని చెప్తావా? అందరి దగ్గర ఎందుకు చెప్తున్నావు నువ్వు పని దొంగ అని అందరి దగ్గర ఎందుకు చెప్తున్నావు నువ్వు? బ్యాక్ బీచింగ్ ఎందుకు చేస్తున్నావు అని పేరాన్ని అడుగుతున్నాడు. చాలా బాగా అడిగాడు. వాళ్ళు చూశారు కాబట్టి ఇక్కడ వాళ్ళు తెలుసు, ఇక్కడ మాట్లాడే అవకాశాలు ఉండవు, మళ్ళీ నామినేట్ చేస్తాను భయం, బయటికి వెళ్ళారు కాబట్టి వాళ్ళకేం భయం, మొత్తం వదిలి ఊరుకున్నారు, వదిలేసి వెళ్ళిపోయారు.
కాబట్టి దీన్ని అంతా ప్రోమో వినండి. వాళ్ళు మార్చుకుంటే మాత్రం ఓటింగ్లో ఇప్పుడే మార్పులు మొదలయ్యాయి. ఇంక మరి ఎవరు వెళ్తారు ఏందనేది కూడా మనం చెప్పడం కష్టం. నబీల్, నిఖిల్ అయితే సేఫ్. ప్రేరణ, యష్మి, పృథ్వీ ఈ ముగ్గురులో ఎవరు వెళ్తారు అనేది నాకు కామెంట్ చేయండి. మీ ఇష్టమైన కంటెస్టెంట్లకి ఖచ్చితంగా ఇది అనఫిషియల్ పోల్లో ఓటింగ్ వేసుకోండి. ఈరోజు ఎపిసోడ్ తోటి మనకు ఓటింగ్ కూడా మొదలవుద్ది కాబట్టి చూద్దాం ఎలా ఉందనేది, ఓటింగ్ కూడా ఎవరు వెళ్తారనేది కూడా నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.